హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణస్వామి వ్రతం అండి. నోము అని కూడా అంటారు. కార్తీక మాసంలో విశేషంగా జరుపుకునే పూజలు అండి. మొన్న చెప్పాను కదా కార్తీక మాసంలో ఏమేమి స్పెషల్స్ అని చెప్పేసి. కార్తీక దీపోత్సవం చేసుకుంటారు, వత్తులు కాల్చుకుంటారు, మూడు వందల అరవై ఐదు విశేష పూజ, ఉసిరి చెట్టు కింద వనభోజనాలను పెట్టుకుంటారు. చాలా ఉంటుందండి. కార్తీక మాసం అంటేనే ఒక ఆధ్యాత్మికమైన మాసం అండి. శివకేశవులను ఇద్దరిని కొలుచుకునే మాసం కూడా కార్తీక మాసము. మా చిన్నత్తమ్మ వాళ్ళు రెగ్యులర్గా వ్రతం చేసుకుంటారు. మా చిన్నత్తమ్మ వాళ్ళు అంటే అటు లాస్ట్ కూర్చుంది మా మామయ్య, మా అత్తమ్మ. ఇటు మామయ్య లెఫ్ట్ సైడ్కి వచ్చేసి వాళ్ళ పెద్ద కొడుకు కోడలు, చిన్న కొడుకు కోడలు, ఇటు సైడ్ కూతురు అల్లుడు అనమాట.
నమః, ఓం త్రికాలజ్ఞానాయ నమః, ఓం కరుణాకరాయ నమః, ఓం సర్వేశ్వరాయ నమః, ఓం సర్వగాయ నమః, ఓం సర్వేశేషాయ నమః, ఓం సర్వసాక్షికాయ నమః, ఓం శేషేశాయ నమః, ఓం మహాహాలాయ నమః, ఓం హాలాయుధాయ నమః, ఓం సహస్రబాహవే నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం సహస్రాక్షాయ నమః, ఓం నక్షరాక్షరాయ నమః, ఓం గజారిఘ్నాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం కేశమర్దనాయ నమః, ఓం కౌటబారయే నమః, ఓం అవిద్యాలయే నమః, ఓం కామదాయ నమః, ఓం కమలేక్షణాయ నమః, ఓం హంసశత్రవే నమః, ఓం మదర్శశత్రవే నమః, ఓం శుకసత్సాయ నమః, ఓం కకవావాహాయ నమః, ఓం నీలాంబుతృప్తయే నమః, ఓం నిత్యాయ నమః, ఓం నిత్యతృప్తాయ నమః, ఓం నిత్యానందనాయ నమః, ఓం శ్రాధ్యక్షాయ నమః, ఓం నిర్వికల్పాయ నమః, ఓం నిరంజనాయ నమః, ఓం బ్రహ్మణ్యాయ నమః, ఓం పృథివీనాథాయ నమః, ఓం పీతవాసతే నమః, ఓం గుహశ్రయాయ నమః, ఓం పీతగర్భాయ నమః, ఓం విభవే నమః, ఓం త్రైలోకానుభూషణాయ నమః, ఓం యజ్ఞమూర్తయే నమః, ఓం అయయాత్మనే నమః, ఓం వేదగాత్మనే నమః, ఓం జితేంద్రియాయ నమః, ఓం జితక్రోధాయ నమః, ఓం సమాదృష్టయే నమః, ఓం సనాతనాయ నమః, ఓం భక్తప్రియాయ నమః, ఓం జగత్పూజ్యాయ నమః, ఓం పరాత్మాత్మనే నమః, ఓం అసురాంతకాయ నమః, ఓం సర్వాలోకామంతకాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం అనంత విక్రమాయ నమః, ఓం మాయాధరాయ నమః, ఓం నిరాధారాయ నమః, ఓం సర్వాధారాయ నమః, ఓం ధరాధరాయ నమః, ఓం నిష్కలంకాయ నమః, ఓం నిరాభాసాయ నమః, ఓం నిష్ప్రపంచాయ నమః, ఓం నిరామయాయ నమః, ఓం భక్తవశ్యాయ నమః, ఓం మహోదరాయ నమః, ఓం పుణ్యకీర్తయే నమః, ఓం పురాతనాయ నమః, ఓం త్రికాలజ్ఞానాయ నమః, ఓం విశ్వసతవే నమః, ఓం చతుర్భుజాయ నమః.
సో ఖచ్చితంగా నాలుగు ఫ్యామిలీస్ కూర్చుంటారు మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. అందరు కలిసి చేసుకున్న వ్రతం అనమాట. మా అత్తమ్మ వాళ్ళు అయితే రెగ్యులర్గా చేసుకుంటారండి. ఆ నోము రెగ్యులర్గా చేసుకోవడం ఒక అదృష్టం అండి. దేవుడు ఒక్కొక్కరికి సహకరిస్తాడు, సహకరించడు, అలా కూడా ఉంటుందండి. కొంతమంది పౌర్ణమికి పౌర్ణమి నోముకుంటారు, కొంతమంది పౌర్ణమి అమావాస్య నోముకుంటారు. మా కరీంనగర్లో వచ్చేసి సత్యనారాయణ స్వామి టెంపుల్ అండి. మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. ఆ టెంపుల్లో డైలీ నోముకోవచ్చు అండి. నోముకున్నది మీకు యాభై కాకపోతే మటుకు ఖచ్చితంగా వెళ్ళి అక్కడ స్వామివారి దగ్గర నోముకోవచ్చు. ఏ రోజు ఆ రోజు అని ఏమి ఉండదండి, డైలీ నోముకోవచ్చు. ఈవెన్ దో అమావాస్య కూడా నోముకునే వాళ్ళు కూడా ఉంటారండి. మనకు కోరిన కోరికలను నెరవేర్చే కొంగు బంగారం సత్యనారాయణ స్వామి అని కూడా అంటారండి. ఏదైనా వ్రతం మొక్కుకొని స్వామివారికి ఇలా వ్రతం చేస్తామని కోరుకుంటే మటుకు ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుందని ఒక నమ్మకం కూడా ఉందండి. మళ్ళీ మా కోరుట్ల సైడ్, మా తెలంగాణ సైడ్ ఏముందంటే లక్ష్మీ పూజలు అని ఉంటాయండి. లక్ష్మి అంటే లక్ష్మీదేవి అమ్మవారు కదండి, దుర్గాదేవి అనమాట. మా కోరుట్లలో మేము నోములు కూడా చేసుకోమండి. ఎప్పుడైనా కానీ ఖచ్చితంగా గురువారం నోముకుంటే శుక్రవారం శుక్రవారం పూజ ఉంటుందన్నమాట. అది దుర్గాదేవికి సంబంధించింది అనమాట. అది బలి పూజతోని చేసుకుంటాము. సింగిల్ నోమైతే నోముకోమండి. ఖచ్చితంగా అమ్మవారికి చేసుకున్న వెంటనే వ్రతం చేసుకోవాలన్నమాట. లేకపోతే లేదండి. లేకపోతే కూడా లేదంటే ఒకటి వ్రతం కూడా చేసుకుంటారు. అంటే మాకు ఆ పూజ ఉంది కాబట్టి గురువారం అది, శనివారం దుర్గాదేవికి చేసుకొని శనివారం తెలుగు వారం అని ఉంటుందండి.
ఓం ఇది శ్రీ సత్యనారాయణ స్వామినే నమో నమః.
సో ఈ విధంగా మేము చేసుకుంటాం సత్యనారాయణ స్వామి మా అత్తమ్మ వాళ్ళు కూడా ఎప్పుడు చేసుకున్నా కానీ ఇంట్లో ఫ్యామిలీస్ మట్టుకు చేసుకుంటారు.
ఇది నానావిధ పరిమళ పుష్పం సమర్పయామి.
అంటే ఇంట్లో ఫ్యామిలీస్ అంటే కోడలు వాళ్ళ తల్లిగారు, ఇటు కూతురు వాళ్ళ అత్తగారు, ప్లస్ అక్క చెల్లెళ్ళు, ఇలా అంటే మరీ హంగు ఆర్భాటం లేకుండా చేసుకోవచ్చు. ప్లస్ ఇలా చిన్నగా కూడా చేసుకోవచ్చు అండి. స్వామివారికి మెయిన్ స్వామివారి సత్యనారాయణస్వామి వ్రతం అంటే నోము నోముకుంటే మటుకు ఖచ్చితంగా పది మందికైనా చేయి కడ కడిగనియ్యాలి అంటారు. అంటే భోజనం పెట్టాలి అంటారు. అప్పటికే అప్పటికి గాను ఆ పూజకి ఫలితం దొరకది అంటారనమాట. సో ఖచ్చితంగా ఒక పది మందికి చేయి కడిగేయాలని అంటారనమాట, శాస్త్రం అది. ఎప్పుడైతే సత్యనారాయణ స్వామి నోముకుంటామో ఆ నోముకి ఒక పది మందినైనా బయట వాళ్ళని పిలుచుకొని వాళ్ళకి తీర్థప్రసాదము అన్నప్రసాదం ఇచ్చి పంపించాలని అంటారు. ప్లస్ సత్యనారాయణ స్వామి పూజకి వెళ్తే మటుకు కథ మొదలైన తర్వాత కూర్చుంటే మటుకు మధ్యలో కూడా లేచి రావద్దండి. సో సత్యనారాయణ స్వామి కథలోనే ఉంటుందండి. ఐదు కథలు నాకు చాలా ఇష్టం. ఐదు కథలు ఒక్కొక్క కథకి ఒక్కొక్క నీతి ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే మనం ఫస్ట్ కథ స్టార్ట్ అవుతుందో, అయ్యో ఇప్పుడే స్టార్ట్ అయింది కదా నేను వెళ్తాను మళ్ళీ వస్తాను మాత్రం అలాంటి పిచ్చి పనులు తప్పు పనులు అస్సలు చేయొద్దండి. ఎందుకంటే నమ్మితే ఒక తీరు, నమ్మకపోతే ఒక తీరు అండి. అంటే నేను నమ్ముతాను కాబట్టి మంచిది కాదు అని చెప్తున్నాను. నమ్మకం లేని వాళ్ళు ఎవరి ఇష్టం వారిదండి. యద్భావం తద్భవతి అంటాం కదా, సో అలా అన్నమాట. సో కథలో నీతి అన్నమాట. అంటే ఫస్ట్ కథలోనూ ఫోర్త్ కథలోనూ సంథింగ్ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే సత్యనారాయణ స్వామి కథ వింటున్నామో మనము, ఆ కథ వింటుంటే మళ్ళీ తీర్థప్రసాదం తీసుకొని బయటకు రావాలండి. మధ్యలో మాత్రం లేచి బయటకు రాకూడదు. ఇంకొకటి, పూజ అంతా విని కూడా తీర్థప్రసాదం తీసుకోకుండా బయటకు రావద్దండి. మెయిన్ స్వామివారిది అభిషేకించిన పంచామృతము ప్లస్ స్వామివారికి చేసిన ఇష్టమైన సిర అన్నమాట. సో తీర్థప్రసాదం మనం భోజనం చేయకున్నా పర్లేదండి, తీర్థప్రసాదం మాత్రం తీసుకొని బయటకు రావాలండి. మెయిన్ సత్యనారాయణ స్వామి కథలో ఉండేటివి అవే ఉంటాయన్నమాట. ఎప్పుడైతే తీర్థప్రసాదం తీసుకొని మీరు బయటకు వస్తారో, మీరు అక్కడ ఏదైనా మొక్కు మొక్కుకుంటారో ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుందని నానుడి అండి. అంటే నేను చెప్పడం కాదు, అంటే మనకు ఇక్కడ ఈ కలియుగంలో ఖచ్చితంగా పౌర్ణమి పౌర్ణమికి చేసుకునే వాళ్ళు కోకొల్లలు అండి. అంటే కొంతమంది ఇల్లు లేదని, సంతానం లేదని, సరైన సంపద లేదని, సో మనశ్శాంతి లేదని, ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ ఉంటుందండి. ఆ బాధలకు అనుగు అనుగుణంగా స్వామివారికి పూజించుకుంటారు. సో ఎవరి బాధలో వాళ్ళే వారకండి. అంటే మనకు చూస్తే తెలియదు. మేడిపండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విచ్చి చూడ పొరుగులండును, పిరికి వాని మదిన బింకమీలాగురా విశ్వదాభిరామ వినురమే వినురవేమా. చూస్తే అందరూ బాగానే ఉంటారండి. ఎవరి లోపల ఏముందో ఎవ్వరికి అర్థం కాదండి. ఒకరొకరి మనసులో సంతానం లేదని, ఒకరి మనసులో ధనం లేదని, ఒకరి మనసులో ధాన్యం లేదని, ఒకరి మనసులో మనశ్శాంతి లేదని, ఇవన్నిటికీ విరుగుడు మటుకు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం అని నేను కూడా బలంగా నమ్ముతానండి. కానీ చెప్పాను కదా, స్వామివారు ఒక్కొక్కరికి అనుగ్రహించుతారు, ఒక్కొక్కరికి అనుగ్రహించరు. సో ఎప్పుడో ఒకప్పుడైతే అనుగ్రహిస్తారండి, అది మాత్రం తథ్యం. బట్ ఏదైనా మన టైం వచ్చేంత వరకు వెయిట్ చేయాలంటాం చూసారా, ఆ బాపతే నేనన్నమాట. సో ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా మన టైం వరకు మన టైం వచ్చే వరకు వెయిట్ చేయడమే మంచిదండి. సో ఇది సత్యనారాయణ స్వామి గురించి. మెయిన్ అత్తమ్మ వాళ్ళైతే మా ఇంట్లో కిరాయికున్న వంట మనిషితో, వంట మనిషి కాదు తను, సో మా ఇంట్లో రెంట్కు ఉంటుంది శారద అని. తను ఏంటంటే ఇంటింట్లో మన వైశ్యాస్ వాళ్ళ ఇంట్లోనేమో వంట చేస్తుంది అనమాట. తను వంటలు బాగా చేసిందండి. స్వామివారికి మెయిన్ సిరా సూపర్ చేసింది. పులిహోర కూడా చాలా బాగుంది. పప్పు, సాంబారు, చిక్కుడుకాయ కర్రీ నా ఫేవరెట్, వంకాయ కర్రీ కూడా నా ఫేవరెట్. బట్ అత్తమ్మ వంకాయ చేయలేదు, బీరకాయల చింతలు బాగున్నాయండి వంటలు కూడా. సో మనసులో ఏదైనా కోరికలు మిగిలి ఉంటే కూడా మీరు ఈ సత్యనారాయణ స్వామికి ఒక్కసారి మొక్కుకొని, మనసారా మొక్కుకొని నోముకుంటామని చెప్పేసి అనుకుంటే మటుకు కోరికలు నెరవేరుతాయండి. అలాంటి వారు ఎవరైనా ఉంటే మటుకు మీరు ఒక్కసారి మొక్కి ట్రై చేయండి. ట్రై చేస్తే తప్పులేదు కదా. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఇదిగోండి మా చెల్లెళ్ళు అవుతారు కదా నాకు, మా అత్తమ్మ అంటే వాళ్ళ కొడుకుల వైఫ్స్, వాళ్ళ చిన్నమ్మ వాళ్ళ అమ్మ అనమాట ఇందాక కనిపించింది. ఇదిగోండి మా సురేష్ అన్నయ్య. చాలా మా అత్తమ్మ అయితే ఏ పండుగైనా మంచిగా చేసుకుంటుందండి మా కలక్క. తన పేరు సత్యానందం కళావతి అండి, పిస్క సత్యానందం కళావతి. చాలా బాగా చేసుకుంటుంది మా అత్తమ్మ. ఉన్నంతలో మట్టుకు అన్నీ సెలబ్రేట్ చేసుకుంటుందండి. మళ్ళీ పిల్లలు కూడా బాగా సహకరించుతారు. సో ఇదండి ఇవాళ వీడియో, చూడండి కంటిన్యూ.
మధుపురః యత్పురుషేణ అవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీతాజ్యం గ్రీష్మ ఇద్వశరదవిః సప్తా సన్పరిదయः త్రిసప్త సమిదాః కృతాः దేవా యద్యజ్ఞం తన్వానాः ఆపద్నన్ పురుషం పశుం తం యజ్ఞం బోహిషి ప్రోక్షన్న పురుషం జాతమగ్రతः తేన దేవా అయజంత సాధ్యారుషయచ్చయే తస్మాద్ విరాడజాయత విరాజో అధిపూరుషః. లాస్ట్కు చివరికి కొన్ని నుంచి ఉంచండి గ్లాసులో, కొన్ని ఉంచి నాకు ఇవ్వండి ఆ గ్లాసుని. ఓం తత్సం ఘోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిరిమానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాస్య సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ఠ దశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాగచ్చ పురుషః పాదో విశ్వభూతాని విపాదాస్యామృతం దివి విపాధూర్ధ్వా ఉదయపురుషః పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వచక్రామతు. స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః.
ఓం చేతుచ్చుకోండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః. పెద్ద కొడుకు మీరేనా? ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. వదిలేసి కిందికి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. వదిలేసి. ఓం కేశవాయ నమః. ప్రారంభః.
వచ్చిందా?
ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే.
Okay, thank you thank you
ఇప్పుడు మీరందరూ కూడా అక్షింతలు పుష్పం పట్టుకుని చేతిలో స్వామివారి యొక్క కథ ప్రారంభం అవుతున్నది.
అటే ఇచ్చిందా?
పుష్పాలు లేకపోతే అక్షింతలన్నీ పట్టుకోండి, పర్వాలేదు.
బంతిపూల కవర్ ఏది?
అలాగే ఇది కాదు కదా, అటే మీ వెనకాల ఇచ్చినట్టు ఇంతకుముందు.
పెద్దోడా ఇప్పుడు ఇచ్చిన కదా నేను.
అక్షంతలు తీసుకొని ఏం పరేషాన్ అవుతారు.
అత్తమ్మ గిటు కూర్చో.
అయినటువంటి శ్రీ సూత మహర్షుల వారు ఉండేవారట. అయితే ఆ యొక్క సూత మహర్షుల వారి కొందరు శిష్యులు చేరి అడిగారట గురుదేవ గురువు గారిని, గురుదేవ, ఈ భూలోకంలో మనుషులందరూ అనేక రకాలైనటువంటి బాధలు, కష్టాలు, ఆకలి దప్పికలు అంటూ కష్టాలను అనుభవిస్తున్నారు కదా, మరి దానికి గాను అవి తొలగిపోవటం గాను ఏదైనా ఉపాయం ఉన్నదా గురుదేవ అంటూ ఆ యొక్క శిష్యులు ఆ గురువు గారిని అడగడం జరిగిందట. అప్పుడు శిష్యులు అడిగినటువంటి ప్రశ్నకు గురువు గారు ఇలా చెప్తున్నారట, నాయనలారా, మీరు ఎలాగైతే నన్ను అడుగుతున్నారో అలాగే దేవర్షి అయినటువంటి శ్రీ నారద మహర్షుల వారు కూడా సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడినే అడిగాడట. ఒకనాడు నారద మహర్షుల వారు అన్ని లోకాలను తిరుగుతూ తిరుగుతూ భూలోకానికి వచ్చాడట. ఇట్టి భూలోకంలో మనుషులందరూ అనుభవిస్తున్నటువంటి బాధలను, కష్టాలను, మరుమరు జన్మలను ఎత్తుతున్నటువంటి వారిని చూచి హృదయం ద్రవించి, అరే ఈ మనుషులందరూ ఇంతగా కష్టములు అనుభవిస్తున్నారు కదా, అయితే దీని గురించి నేరుగా శ్రీమన్నారాయణుని అడగాలని సరాసరి ఆ యొక్క నారదుడు ఆ శ్రీ వైకుంఠానికి వెళ్ళాడట. అక్కడ వైకుంఠం లోపల ఉన్నటువంటి ఆ స్వామివారిని చూసినంతనే ఎలా ఉన్నాడయ్య అంటే తెల్లని శరీరం కలవాడుగా, శంఖ చక్ర గద విభూషణుడుగా, ప్రశాంతమైనటువంటి ముఖం కలవాడుగా ఉన్నటువంటి ఆ నారాయణను చూసి ఇలా స్తుతించాడట ఆ యొక్క నారద మహర్షుల వారు. ఆది పురుష, భక్తుల బాధలు తొలగించే భగవంతుడా శ్రీమన్నారాయణ, నీకే ఇది నా యొక్క శతకోటి నమస్కారాలు స్వామి, పాహి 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 అంటూ ఆ యొక్క నారాయణునికి ఆ నారద మహర్షుల వారు నమస్కారం చేసుకున్నాడట.
అప్పుడు ఆ యొక్క నారాయణుడు ఇలా చూసి ఇలా అడుగుతున్నాడు, నారద, అంతా కుశలమేనా నాయన? అంతా కుశలమే స్వామి. అయితే నీ యొక్క రాకకు గల కారణమేమి నారద అంటూ ఆ ఆ నారాయణుడు అడిగాడట. అప్పుడు నారద మహర్షుల వారిని అడుగుతున్నారట, స్వామి, భూలోకమందు మనుషులందరూ బహు కష్టములను అనుభవిస్తూ బహు జన్మలను ఎత్తుతూ బాధలను అనుభవిస్తూ ఉన్నారు కదా, మరి వారి యొక్క బాధలను కడతేర్చు ఉపాయం ఏమీ లేదా ప్రభు అంటూ, ఒకవేళ ఉపాయం ఉన్నట్లయితే అది ఏమిటో నాకు సెలవివ్వండి ప్రభు అంటూ ఆ నారాయణుని అడగడం జరిగిందట మహర్షుల వారు. అప్పుడు ఆ యొక్క నారాయణుడు ఇలా చెప్తున్నాడట, నారద, భూలోకంలో మహాపుణ్యప్రదమైనటువంటి ఒక వ్రతం కలదు, అదే శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతము. దీనిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఆచరిస్తారో వారి యొక్క బాధలు కష్టాలు తొలగిపోతాయి. అంతేగాక ఇహ ఇహలోక పరమున సర్వసుఖములు పరలోకమున మోక్షము సిద్ధిస్తుంది అంటూ సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే స్వయంగా నారద మహర్షుల వారికి చెప్పిన మాటలట. అయితే అలా చెప్పిన తర్వాత నారాయణుడు నారదుడు ఇలా అడుగుతున్నాడట, ఓ మహాప్రభు, అయితే ఈ వ్రతమును ఎప్పుడు ఆచరించాలి, ఎలా ఆచరించాలి అంట అంటూ ఇంతకు పూర్వం ఎవరైనా ఆచరించారా మరి, దయచేసి మాకు వివరంగా విన్నవించండి ప్రభు అంటూ ఆ మహర్షుల వారు నారాయణుడిని అడగటం జరిగిందట. అప్పుడు ఆ నారాయణుడు ఇలా చెప్తున్నాడట, నారద, ఈ వ్రతమును ఎలా చేసుకోవాలో ఏ సమయములలో చేసుకోవాలో వివరముగా చెబుతాను విను. మాసములలో మాఘ మాసమందు గాని, వైశాఖ మాసమందు గాని, కార్తీక మాసమందు గాని, ఏదైనా శుభదినమందు గాని ఆచరించవచ్చును. అంతేకాకుండా యుద్ధం సంభవించినప్పుడు గాని, కష్టం వచ్చినప్పుడు గాని, దారిద్ర్యం సంభవించినప్పుడు గాని చేసుకునవచ్చును. అలాగే ఏకాదశి రోజున గాని, పౌర్ణమి రోజున గాని, సూర్య సంక్రమణం రోజున గాని ఈ వ్రతమును యథేచ్ఛగా చేసుకునవచ్చును. అయితే ఆ పూజ చేసుకునే రోజే ముందే ఉదయమే లేచి కాలకృత్యములు చేసుకుని ప్రదోషకాలం దాటిన పిమ్మట వ్రత పూజను ఆచరించాలి. పూజా ప్రదేశాన్ని చక్కగా అలికి చక్కని ముగ్గులు పెట్టి తెల్లటి వస్త్రం పెట్టి బియ్యం పోసి మధ్యలో కలశాన్ని ప్రతిష్ఠించాలి. అంతేగాక స్వామివారి యొక్క ప్రతిమను వారి వారి స్తోమతను బట్టి అనగా బంగారంతో గాని వెండితో గాని పంచలోహాలతో చేసినటువంటి విగ్రహాన్ని పంచామృతాలతో అభిషేకించి శుద్ధి చేసి మంటపంలో అలంకరించవలేను. అయితే అలా అలంకరించిన తర్వాత ముందుగా మహాగణపతిని, లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, శివపార్వతులను, పంచబ్రహ్మాది దేవతలను, ఆదిత్యాది నవగ్రహ ఇంద్రాది అష్టదిక్పాలక మొదలగు దేవగణములను ఆవాహనం చేసుకొనవలేను. ఈ వ్రతమును ఉపవాసంతో ఉండి చేయవలేను. అరటి పండ్లు, ఆవు పాలు, ఆవు నెయ్యి, గోధుమ పిండి, పంచదార కలిపి ప్రసాదం చేసి స్వామివారికి నివేదించవలేను. తర్వాత ఆ యొక్క ప్రసాదాన్ని వచ్చినటువంటి అతిథులకు, బంధుమిత్రులకు అందరికీ పంచవలేను. ఈ భూలోకమందు తమ కోరికలను తీర్చుకొనుటకు ఇంతకు మించిన వ్రతం ఇంకొకటి లేదు నారద అంటూ ఆ శ్రీమన్నారాయణుడే స్వయముగా శ్రీ నారద మహర్షి వారికి చెప్పిన మాటలట. ఓం రమా సమేత శ్రీ సత్యనారాయణ స్వాముల వారికి
జై.
శ్రీదేవదేవికి అరుణారుణ కాంతి హేళ అలమేలు మంగకు వెంకటేశ హృదయ రాణి పద్మావతి దేవికి అరుణారుణ కాంతి హేళ అలమేలు మంగకు వెంకటేశ హృదయ రాణి పద్మావతి దేవికి మంగళహారతి దే శ్రీ మహాలక్ష్మికి మహినేలే మా జనని శ్రీదేవదేవికి సిద్ధి బుద్ధి గణపతికి శివశక్తి తేజునికి శీఘ్ర ఫలదాయకుడు శ్రీ విఘ్నరాజుకి మంగళహారతి దే శ్రీ మహాలక్ష్మికి మహినేలే మా జనని శ్రీదేవదేవికి ఓంకార రూపిణికి శ్రీ కనకదుర్గకు సకల భయ సంహారిణి శ్రీ చక్రవాసినికి మంగళహారతి దే శ్రీ మహాలక్ష్మికి మహినేలే మా జనని శ్రీదేవదేవికి మహినేలే మా జనని శ్రీదేవదేవికి. జై బోలో సత్యనారాయణ స్వామి భగవాన్ కి.
ఓకే.
అయిపోయిందా?
ఉమ్.
రైట్.
సో ఇదండి ఇవాళ వీడియో. మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతము నోము ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.